Hi hello welcome back to my channel P C R properties. ఈరోజు అయితే మనం చెంగిచెర్లలో ఉన్నాము. ఇక్కడ వచ్చేసి వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్లో అయితే జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్లోకి వచ్చిందనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేజింగ్లో ఉంది. మనకి హౌస్ ముందు అయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉందన్నమాట. అటు సైడ్కి అయితే మనకి చూడండి చెంగిచెర్ల రోడ్డు మనకి ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి చెంగిచెర్ల రోడ్కి సెకండ్ బిట్ అనమాట. మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే near by eight hundred meter డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. ఇది మొత్తం పార్కింగ్ అయితే ఇచ్చి పెట్టారు. టూ కార్స్ అయితే ఈజీగా పార్కింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఫాల్ సీలింగ్ ఒకసారి చూసేయండి. ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వలేదు, జస్ట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో అండ్ అలాగే హౌస్ ఎలివేషన్ ఒకసారి చూసేయండి. మొత్తం మనకి టైల్స్ అండ్ గోల్డ్ కలర్ డిజైన్తో అయితే ఇచ్చారనమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ కాబట్టి బోరు సంప్ అయితే మనకు బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. అండ్ స్టెప్స్ కూడా మనకు బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారు. అండ్ మనం ఫస్ట్ అయితే వన్ బిహెచ్కే చూద్దాము. అండ్ మనకి చౌకోటు డోర్స్ అయితే మనకు టేక్వుడ్ అయితే ఇస్తున్నారండి. ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. అండ్ ఫాల్ సీలింగ్ చూసేయండి, డిజైన్ అయితే చాలా బాగుంది కదా, డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ప్రొవైడ్ చేశారు. కింద సెల్ఫ్స్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి విండో ఇచ్చారు వెంటిలేషన్ కోసం అయితే. అండ్ ఇక్కడ సైడ్ మన కిచెన్ అండ్ పూజ రూమ్ అయితే ఇచ్చారు. పూజ రూమ్ చూసేయండి, మనకి ఎంట్రన్స్లోనే ఇటు సైడ్ పూజ రూమ్ అయితే ఇచ్చారనమాట. టూ మెంబర్స్ అయితే ఈజీ కూర్చొని పూజ చేసుకోవచ్చు. స్పేషియస్గానే ఉంది పూజ రూమ్ మాత్రం. ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్ అనమాట. కిచెన్ అయితే మనకి ఎల్ షేప్లో ఇచ్చారు. మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్తో అయితే ఇచ్చారనమాట. మనకి టైల్స్ కూడా చూడండి, డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అండ్ మనకు వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ చూడండి షెల్ఫ్స్ అయితే చాలా ఇచ్చారనమాట. ఐటమ్స్ అయితే చాలా స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం బెడ్రూమ్ చూద్దాము. చూడండి ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఏరియా కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పార్టీషన్ లాగా ఇచ్చారు, చూసారు కదా. అండ్ ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. చూడండి డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్లో అయితే మనకి వాల్కి అయితే డిఫరెంట్ కలర్స్తో అయితే పెయింటింగ్ అయితే చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ అయితే చాలా ఇచ్చారనమాట. చాలా మనం స్టోరేజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ వెంటిలేషన్ కోసం అయితే విండో అయితే ఇచ్చారండి. అండ్ అలాగే ఫాల్ సీలింగ్ ఒకసారి చూడండి, డిజైన్ కూడా బాగుంది కదా. అండ్ ఈ హౌస్ అయితే నైంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిందనమాట. ఇంకొక టెన్ పర్సెంట్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. అండ్ మనకి ఈ హౌస్ ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాష్రూమ్లో కూడా టైల్స్ అయితే మనకి ఎయిట్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో చూడండి మనకి ఇక్కడ వచ్చేసి మనకి లో రూఫ్ లాగా ఇచ్చారు. ఎక్స్ట్రా ఏమైనా ఐటమ్స్ ఉంటే అక్కడ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం రండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అండి. స్టెప్స్ మొత్తం మన గ్రానైట్తో అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అండ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చేసారు. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము, వచ్చేయండి.
ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ మాత్రం మనకి ఈస్ట్ సైడ్ ఇచ్చారనమాట. అండ్ అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే గ్లాస్తో అయితే ఇచ్చారనమాట. చూడండి, మనకి ఇదే రోడ్ అనమాట, చెంగిచెర్ల రోడ్డు. మనకి సెకండ్ బిట్లోనే ఈ హౌస్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, మనకి ఎంట్రన్స్ మాత్రం చౌకోట్ అండ్ డోర్స్ టేకుడ్ అయితే ఇచ్చారనమాట. అండ్ అలాగే ఎలివేషన్ మాత్రం మనకి టైల్స్తో అయితే డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ చూడండి, వుడెన్ కలర్తో అయితే డిజైన్ చేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు. ఇటు టూ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి హౌస్ ఎంట్రన్స్ చూడండి. ఇది వచ్చేసి మనకి హాల్ అనమాట. హాల్ కూడా మనకి స్పేషియస్గానే ఉంది. అండ్ మనకి సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి ఇటు సైడ్ అయితే ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు చూడండి. అండ్ అలాగే హాల్లో ఫాల్ సీలింగ్ అయితే చూడండి, లైట్స్ అయితే డిఫరెంట్ డిజైన్ అయితే ఉందన్నమాట ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అయితే ఇచ్చారు. డైనింగ్ కూడా స్పేషియస్గా ఉంది. అండ్ డైనింగ్లో ఫాల్ సీలింగ్ కూడా చూసేయండి, చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇటు పూజ రూమ్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కిచెన్ అయితే ఇచ్చారనమాట. పూజ రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. మనకి టూ మెంబర్స్ అయితే కూర్చొని పూజ చేసుకోవచ్చు. అండ్ టైల్స్ కూడా మనకి ఎయిట్ ఫీట్ వరకు టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇక్కడ మనకి డైనింగ్ నుంచి ఇక్కడ వచ్చేసి మనకి గ్లాస్ డోర్ అయితే యూపీవీసీ డోర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ చిన్న బాల్కనీ లాగా ఇచ్చారు, వాష్ ఏరియా లాగా ఇచ్చారనమాట. చూద్దాము. ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్. కిచెన్ మనకి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి చూడండి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి ఎల్ షేప్లో ఇచ్చారు అండ్ గ్రానైట్తో అయితే ఇచ్చారనమాట. చూడండి, టైల్స్ కూడా మనకు బ్లాక్ కలర్తో అయితే ఇచ్చారు. డిజైన్ డిఫరెంట్గా ఉందన్నమాట. అండ్ వెంటిలేషన్ కోసం అయితే మనకు విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం సెల్ఫ్ చూసుకున్నట్టయితే చూడండి, చాలా ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. చాలా సెల్ఫ్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం బెడ్రూమ్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ అటు సైడ్ వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాం. మనకి బెడ్రూమ్ డోర్స్ అయితే డిజైనర్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్లో అయితే వాల్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఇచ్చారు. అండ్ డార్క్ అండ్ లైట్ షేడ్తో అయితే చేశారనమాట. అండ్ ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ బాగుంది కదా. అండ్ ఇటు సైడ్ మొత్తం మనకి కబోర్డ్ ఏరియా అయితే ఇచ్చారనమాట. సెల్ఫ్స్ అయితే చాలా ఎక్కువ ఇచ్చారు, మంచి యూజ్ అవుతుంది. అండ్ వెంటిలేషన్ కోసం అయితే ఇక్కడ విండో అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ ఇచ్చారనమాట. మనకి టైల్స్ అయితే మనకి రూఫ్ వరకు అయితే ఇచ్చారనమాట. డిజైన్ డార్క్ కలర్ డిజైన్తో చాలా బాగా అనిపిస్తుంది. అండ్ వాష్రూమ్ కూడా మనకు స్పేషియస్గానే ఉందన్నమాట. అండ్ అలాగే ఇప్పుడు మనం కిడ్స్ బెడ్రూమ్ చూసేద్దాము. వచ్చేసేయండి. మనకి ఇక్కడ సైడ్ నుంచి ఇటు సైడ్ వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్లో కూడా డిజైనర్ డోర్స్ అయితే ఇచ్చారండి. అండ్ కిడ్స్ బెడ్రూమ్ కూడా మనకు స్పేషియస్గానే ఉంది. కింగ్ సైజ్ బెడ్ పెట్టంగా కూడా స్పేషియస్గానే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కబోర్డ్ ఏరియా అయితే ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా ఒకసారి చూసేయండి, బాగా కనిపిస్తుంది కదా. అండ్ అలాగే వెంటిలేషన్ కోసం అయితే విండో ఇచ్చారండి. అండ్ ఇటు సైడ్ మనకి సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి ఇక్కడ నుంచి కూడా ఒకటి బెడ్రూమ్లో నుంచి కూడా డోర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇటు సైడ్ మనకి అటాచ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. మనకి టూ బెడ్రూమ్స్లలో కూడా టూ వాష్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం బాల్కనీ చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి మనకి గ్లాస్ డోర్ ఇచ్చారని చెప్పాను కదా, ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి అయితే మనకి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారండి.
ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ఏరియా అయితే ఇచ్చారనమాట. చూడండి, మనకు కనిపిస్తుంది అదే మెయిన్ రోడ్ అనమాట, చెంగిచెర్ల మెయిన్ రోడ్ అండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ హౌస్ ఉందన్నమాట. మనకి ఈ హౌస్ లొకేషన్ అయితే చెంగిచెర్ల వెంకటేశ్వర కాలనీలో అయితే ఉందన్నమాట. మనకి హైవేకి సెకండ్ బిట్లోనే ఈ హౌస్ అయితే ఉంది. అండ్ ఈ హౌస్ మనకి one ten square yards west facing house అనమాట. మనకి ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఇచ్చారండి. అండ్ దీనికి గాను వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అనమాట. ఈ ప్రైస్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఏ బ్యాంక్ నుంచి అయినా మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. అండ్ అలాగే ఈ ఏరియాలో కనుక మీరు హౌస్ కనుక సర్చ్ చేస్తున్నట్టయితే ఈ హౌస్ అయితే ఒకసారి విజిట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. And మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Stay tune. Bye.